అందం గొప్పదా? గుణం గొప్పదా? రూపం ముఖ్యమా? లేక ధర్మం ముఖ్యమా? ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పే ఒక అద్భుతమైన గాథ మన పురాణాలలో దాగి ఉంది. ఇది కేవలం కథ కాదు, మనమందరం నేర్చుకోవాల్సిన ఒక గొప్ప పాఠం. ఇది ధర్మం కోసం తమ సర్వస్వాన్ని త్యాగం చేయడానికి సిద్ధపడిన నూరుగురు రాజకుమార్తెల కథ, కుశధ్వజ మహారాజు కుమార్తెల కథ. పూర్వం మిథిలా నగరానికి రాజుగా జనక మహారాజు ఉండేవాడు. ఆయనకు కుశధ్వజుడు అనే పేరుగల ఒక తమ్ముడు ఉండేవాడు. కుశధ్వజుడు కూడా అన్నగారిలాగే ధర్మపరుడు, పరాక్రమవంతుడు, ప్రజారంజకంగా పాలించేవాడు. ఆయన సాంకాశ నగరాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలిస్తుండేవాడు. కుశధ్వజ మహారాజుకు నూరుగురు కుమార్తెలు. వారందరూ అపురూప సౌందర్యరాశులు. వారి అందం కేవలం బాహ్య రూపానికే పరిమితం కాలేదు. వారి మనసులు అంతకంటే స్వచ్ఛమైనవి. వారి వినయం, వివేకం, ధర్మనిరతి కలిగినవాడు. తండ్రి మాటే వారికి వేదవాక్కు. ఒకరితో ఒకరు ఎంతో అన్యోన్యంగా ప్రేమగా మెలుగుతూ ఉండేవాడు. వారిని చూసి కుశధ్వజుడు, ఆయన భార్య గర్వపడేవాడు. ఒకనాడు వసంత ఋతువు శోభతో ప్రకృతి అంతా పచ్చగా అందంగా వికసించి ఉంది. ఆ నూరుగురు రాజకుమార్తెలు తమ చెలికత్తెలతో కలిసి రాజభవనంలోని ఉద్యానవనానికి విహారానికి వెళ్లారు. ఆ వనం రంగురంగుల పూలతో, సుగంధభరితమైన గాలులతో, పక్షుల కిలకిల రావాలతో స్వర్గాన్ని తలపిస్తోంది. రాజకుమార్తెలు పాటలు పాడుతూ, నృత్యం చేస్తూ, పూలు కోసుకుంటూ ఆనందంగా గడుపుతున్నారు. వారి అందం, వారి నవ్వుల చప్పుతూ ఆకాశ మార్గాన ప్రయాణిస్తున్న వాయుదేవుడి దృష్టిని ఆకర్షించాయి. ఆయన క్రిందకు చూశాడు. ఒకే చోట నూరుగురు అప్సరసల వంటి కన్యలను చూసి మంత్రముగ్ధుడయ్యాడు. వారి సౌందర్యానికి, యవ్వనానికి ఆయన మనసు చలించింది. వెంటనే కామమోహితుడై ఒక అందమైన యువకుడి రూపంలో వారి ముందు ప్రత్యక్షమయ్యాడు. అకస్మాత్తుగా తమ ముందు ప్రత్యక్షమైన ఆ దివ్య పురుషుడిని చూసి రాజకుమార్తెలు ఆశ్చర్యపోయారు. వాయుదేవుడు గంభీరంగా ఇలా అన్నాడు: ఓ సౌందర్యవతులారా, నేను వాయుదేవుడను. ముల్లోకాలలో సంచరించే శక్తి నాకు ఉంది. మీ అందరి అపురూప సౌందర్యం నన్ను కట్టిపడేసింది. మీరందరూ నన్ను వివాహం చేసుకోండి. మీకు దేవతా జీవితాన్ని, శాశ్వత యవ్వనాన్ని ప్రసాదిస్తాను. మానవ మాతృలను వివాహమాడి మీ జీవితాలను వృధా చేసుకోకండి. ఆ మాటలకు రాజకుమార్తెలు ఒక్క క్షణం నివ్వెరపోయారు. కాని వారు ధైర్యం తెచ్చుకుని వినయంగా చేతులు జోడించి ఇలా అన్నారు: ఓ వాయుదేవా, మీరు దేవతలైనా మీ ప్రతిపాదనను మేము స్వీకరించలేము. మాకు మా తండ్రిగారి కుశధ్వజ మహారాజు దైవంతో సమానం. ఆయన మాకు గురువు, రక్షకుడు. ఆయన ఇష్టప్రకారమే మా వివాహాలు జరగాలి. తండ్రి అనుమతి లేకుండా, ఆయనకు తెలియకుండా స్వేచ్ఛగా ప్రవర్తించడం మా వంశానికి, మా ధర్మానికి విరుద్ధం. కన్యలకు తండ్రే సర్వస్వం. దయచేసి మమ్మల్ని క్షమించి మా తండ్రిగారిని సంప్రదించండి. ఆయన అంగీకరిస్తే మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. తమ ధర్మాన్ని ఎంతో స్పష్టంగా చెప్పిన ఆ రాజకుమార్తెల మాటలు వాయుదేవుడికి నచ్చలేదు. ఒక సామాన్య మానవుడి కోసం దేవదేవుడైన తనను తిరస్కరించడం ఆయన అహంకారాన్ని దెబ్బతీసింది. ఆయనకు విపరీతమైన కోపం వచ్చింది. క్రోధంతో ఆయన కళ్ళు ఎర్రబడ్డాయి. ఓ గర్విష్ఠులారా, నాలాంటి దేవుడిని కాదని బలహీనుడైన మీ తండ్రి మాటే ముఖ్యమంటున్నారా? మీ మొండితనానికి తగిన శాస్తి జరగాలి. మీరు మీ అందమైన శరీరాలను చూసుకుని గర్వపడుతున్నారు కదా, మీ ఆ అందం నశించిపోవుగాక. మీరందరూ శాశ్వతంగా గూని కలవారైపోదురుగాక అని భయంకరంగా శపించాడు. ఆ శాపం తక్షణమే ఫలించింది. మరుక్షణంలో నిటారుగా నాజూగా ఉన్న ఆ నూరుగురు రాజకుమార్తెల శరీరాలు వంగిపోయాయి.
వారి వెన్నుముకలు వంకరలు తిరిగి చూసేందుకు వికారంగా తయారయ్యారు. అంతులేని నొప్పితో, అవమానంతో వారు విలవిల్లాడిపోయారు. అయినా సరే వారు అధైర్యపడలేదు. మేము ధర్మాన్ని వీడలేదు, మా తండ్రి గౌరవాన్ని కాపాడాము, మాకు ఏ విచారం లేదు అనుకుంటూ ఒకరికొకరు ధైర్యాన్ని చెప్పుకుంటూ కన్నీళ్లతో నెమ్మదిగా రాజభవనానికి బయలుదేరారు. బాధతో వస్తున్న తమ కుమార్తెలను చూసి కుశధ్వజ మహారాజు గుండె బద్దలయింది. ఆయన పొరుగున వచ్చి వారిని చూసి, అయ్యో నా బంగారు తల్లులారా, మీకు ఈ ఘోరమైన దుస్థితి ఎలా కలిగింది? ఏ పాపాత్ముడు ఈ దారుణానికి ఒడికట్టాడు అని విలపించాడు. వాయుదేవుడు ఎలా వచ్చాడో, తాము ధర్మాన్ని అనుసరించి ఎలా సమాధానం చెప్పామో, ఆయన కోపంతో ఎలా శపించాడో అంతా పూసగుచ్చేనట్లు చెప్పారు. వారి మాటలు విన్న కుశధ్వజుడి దుఃఖం స్థానంలో గర్వం చోటు చేసుకుంది. ఆయన కళ్ళు ఆనందబాష్పాలతో నిండాయి. ఆయన తన కుమార్తెలందరినీ ఆలింగనం చేసుకుని, అమ్మా, మీరు నా పరువు నిలబెట్టారు. దేవతలైనా సరే అధర్మానికి తలొగ్గకుండా ప్రాణం కన్నా, మీ అందం కన్నా ధర్మానికే పెద్దపీట వేశారు. మీ సహనం, మీ ధర్మనిరతి అమోఘం. మీలాంటి కుమార్తెలను కన్నందుకు నేను గర్విస్తున్నాను. శారీరక సౌందర్యం శాశ్వతం కాదు, కాని మీ కీర్తి శాశ్వతంగా నిలిచిపోతుంది అని వారిని ఓదార్చాడు. కుశధ్వజుడు తన మంత్రులతో, పురోహితులతో సంప్రదింపులు జరపడం ప్రారంభించాడు. తన కుమార్తెల శాప విమోచనానికి, వారి వివాహానికి మార్గమేమిటని ఆలోచిస్తున్నాడు. అదే సమయంలో చూలి అనే గొప్ప తపశ్శక్తి సంపన్నుడైన మహర్షి ఉండేవాడు. ఆయన తపస్సు చేస్తుండగా సోమద అనే గంధర్వ కన్య ఆయనకు సేవలు చేసింది. ఆమె సేవలకు మెచ్చిన మహర్షి తన తపశ్శక్తితో ఆమె గర్భం ధరించేలా చేసి బ్రహ్మదేవుడితో సమానమైన తేజస్సు గల ఒక కుమారుడిని ప్రసాదించాడు. ఆ కుమారుడి పేరే బ్రహ్మదత్తుడు. బ్రహ్మదత్తుడు కాంపిల్య నగరాన్ని పాలిస్తూ గొప్ప ధర్మాత్ముడిగా పేరుగాంచాడు. కుశధ్వజుని కుమార్తెల కథ బ్రహ్మదత్తుడికి తెలిసింది. వారి ధర్మనిరతికి, సహనానికి ఆయన ఎంతో ముగ్ధుడయ్యాడు. వెంటనే తన మంత్రులను పంపి, ధర్మం కోసం తమ సౌందర్యాన్ని త్యాగం చేసిన ఆ నూరుగురు కన్యలను నేను వివాహం చేసుకుంటాను అని కుశధ్వజుడికి వర్తమానం పంపాడు. ఈ వార్త విని కుశధ్వజుడు ఎంతో సంతోషించాడు. గొప్ప పరాక్రమవంతుడు, ధర్మాత్ముడు అయిన బ్రహ్మదత్తుడు తన అల్లుడు కాబోతున్నందుకు ఆనందించాడు. ఒక శుభముహూర్తన వివాహ వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. బ్రహ్మదత్తుడు వివాహపీటల మీద కూర్చుని మొదటి రాజకుమార్తె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. ఆ పవిత్రమైన స్పర్శ తగలగానే ఆమె గూని మాయమైపోయి శరీరం నిటారుగా మారి మునుపటి కన్నా రెట్టింపు సౌందర్యంతో ప్రకాశించింది. ఆ తర్వాత బ్రహ్మదత్తుడు మిగిలిన 99 మంది రాజకుమార్తెలను పాణిగ్రహణం చేసుకోగా వారందరూ కూడా శాప విమోచనం పొంది తమ పూర్వపు సౌందర్యాన్ని తిరిగి పొందారు. ధర్మాన్ని వీడని ఆ నూరుగురు సోదరీమణులను, వారిని గౌరవించిన బ్రహ్మదత్తుడిని చూసి దేవతలు పూలవర్షం కురిపించారు. కుశధ్వజుని ఆనందానికి అవధులు లేవు. ఎంతటి కష్టమొచ్చినా, ఎలాంటి ప్రలోభమెదురైనా ధర్మాన్ని వీడకుండా సత్యం, ధర్మం మార్గంలో నడిచేవారికి తాత్కాలికంగా కష్టాలు ఎదురైనా అంతిమ విజయం వారినే వరిస్తుంది. నిజమైన అందం శరీరానికి కాదు, గుణానికి, ధర్మనిరతికి ఉంటుంది. ఈ కథ మీకు నచ్చిందని ఆశిస్తున్నాము. ఈ కథలోని నీతిపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో పురాణగాథల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.